నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూ చేసే రిపోర్టర్ జర్నలిస్ట్కి అంబేద్కరిస్ట్ని పరిచయం చేస్తున్న చంద్రశేఖర్కి మధ్య ఒక సంభాషణ జరిగింది. అది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఫస్ట్ మీరు వినండి, విన్న తర్వాత నేను దాన్ని చాలా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది
तो आपका आपका रिलीजन क्या है? आप हिंदू हो, बुद्धिस्ट हो, एथिस्ट हो, क्या हो?
मैं इंसान हूँ, मैं सभी धर्मों का सम्मान करता हूँ।
फिर भी कुछ तो टिक मारते होगे ना। वो तो अक्षय कुमार का डायलॉग है कि मैं इंडियन टिक कर देता हूँ, बट प्रैक्टिकल लाइफ में कुछ तो लिखते होगे ना आप।
एक्टर में और वर्कर में फर्क होता
आपका स्टाइल पॉलिटिक्स का एक्टर वाला ही है, जैसे अरविंद केजरीवाल जी।
है। अच्छी बात, आपके देखने के चश्मा है, मैं क्या कर सकता हूँ।
अरे अरे आपके ऊपर पिक्चर ही बनी है, हमने देखी है। ये अलग बात है कि उसमें हीरो मर गया था, आप जिंदा हो।
విన్నారు కదా, ఇది ఒక ఏ ఛానల్లో కూడా చెప్తాను, ఇది నేను చాలా క్లియర్ కట్గా చూడలేదు. ఇది విశ్వ అన్న తన దాంట్లో పోస్ట్ చేశాడు.
तो आपका आपका रिलीजन क्या है?
దీనికి సంబంధించి ఛానల్ పేరు అయితే తెలియదులే, కానీ అన్న కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నాడు. చేస్తున్న టైంలో ఆయన్ని చంద్రశేఖర్ గారిని అడిగారు, మీరు ఏ ధర్మానికి చెందినవారు అని. నేను మనిషిని, అన్ని మతాలను గౌరవిస్తానని చెప్పిండ్రు. సరే, మనిషి అయినా సరే హిందూ, ముస్లిం, సిక్కు, క్రైస్తవం ఇలా ఏదో ఒక ధర్మం నుంచే వస్తారు కదా అంటే, అవును మీరు ఎలాగైనా అనుకోవచ్చు, నా కులం చమార్, అయితే హిందువే కదా అని అడిగారు. అయితే అలాగైనా అనుకోండి అన్నాడు. అసలు మీకు హిందూ ధర్మం లేదా హిందుత్వంపై అంత ద్వేషం ఎందుకు, దానికి కారణం ఏంటి అని అడిగారు. బ్రాహ్మణవాద వ్యవస్థ వల్ల మేము తీవ్రంగా దోపిడీకి గురయ్యామని చెప్పారు చంద్రశేఖర్ గారు. వెంటనే అక్కడున్న రిపోర్టర్, ఇన్ని జరిగినా మీ కుటుంబంలో అంతా హిందూ ధర్మంతోనే ముడిపడి ఉంది కదా, మీ తాతలు ముత్తాతలు వీళ్ళెవ్వరూ బ్రాహ్మణవాదంతో దోపిడీకి గురవ్వలేదా, ఈ రోజుకు మీ ఇంట్లో వాళ్ళు కూడా ఆ ధర్మంలోనే ఉన్నారు కదా అంటే, గంగను మహాదేవుడి జటాజూటం నుంచి భగీరథుడు భూమిపైకి తెచ్చుండొచ్చు, కానీ మాకు ఆ నీటిని తాగే హక్కును మాత్రం బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కల్పించారు అన్నారు. వెంటనే అక్కడున్న రిపోర్టర్, నేను ఇంకో విషయం అడుగుతాను, మీ తాతలు ముత్తాతలు అప్పుడు నీళ్ళు ఎలా తాగేవారు, అసలు నీళ్లు తాగకుండానే బతికారంటారా అని. సరే అది పక్కన పెట్టి వేరే క్వశ్చన్ అడగండి అన్నాడు చంద్రశేఖర్ గారు. కానీ నేను చాలా రోజులుగా మిమ్మల్ని అడగాలనుకున్న అసలు ప్రశ్న ఇదే అని చెప్పారు అక్కడ జర్నలిస్ట్. చంద్రశేఖర్ గారు వెంటనే, ఈ ప్రశ్నకు నా దగ్గర జవాబు లేదు అని మీరు అందరితో చెప్పించాలనుకుంటున్నారా అని అడిగారు. నేనైతే అదే అనుకుంటున్నాను అన్నారు అక్కడ ఉన్న రిపోర్ట్. సరే మీరు ఎలా అనుకుంటే అదే సరైంది అన్నారు. సరే ఇది ఎక్కడితో వదిలేద్దాం, మీ నాన్నగారి పేరేంటి అంటే గోవర్ధన్. గోవర్ధన్ అంటే బృందావనంలో ప్రసిద్ధి చెందిన పర్వతం. సనాతన హిందూ ధర్మంతో దీనికి బలమైన సంబంధం ఉందా లేదా? ఆ ఉంది, కరెక్టే అన్నారు. మీ అమ్మగారి పేరు కమలేష్ దేవి, అంటే కమలంపై కొలువై ఉండే దేవత అని, అవునా కాదా అంటే అవును నిజమే అన్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం మీ భార్య పేరు వందన, అంటే ఆరాధన, పూజ, భగవంతుడిని వందనం చేయడం అని అర్థం, అవునా కాదా అన్నారు. ఆ అవును అది కూడా నిజమే అన్నారు. మరి మీరు ఆదర్శంగా భావించి ముఖంపై మీసాలు మెలేస్తూ వారి పేరును వాడుకుంటున్న ఆ అమర బలిదాని చంద్రశేఖర్ ఆజాద్ కూడా బ్రాహ్మణ సమాజానికి చెందినవారే కదా అని అడిగారు. వెంటనే చంద్రశేఖర్ గారు, అయితే మీ ఆలోచనలో వైరుధ్యం ఏంది, లేదా మీ విధానంలో ఉద్దేశంలో నిజాయితీ లోపించి ఏదో పెద్ద కుట్ర ఇంకేమైనా దాగి ఉందానా, దీనికి సమాధానం ఏం చెప్తారంటే నూటికి నూరు శాతం నిజం చెప్పాలంటే నేను రాజకీయాలు చెయ్యాలి అని చెప్పిండ్రు. మీ ముఖంపై చెమటలు పడుతున్నాయి, సరే కొన్ని నీళ్ళు అయినాక ఇంటర్వ్యూ కంటిన్యూ చేద్దామంటే వద్దొద్దు, నేను మళ్ళీ వచ్చి ఇస్తాను మీకు ఇంటర్వ్యూ, నాకు చిన్న పని ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పారట. అయ్యో ఎందుకు ఏమైందండి, నేను మిమ్మల్ని క్వశ్చన్స్ వేసాను అంతే కదా అంటే గట్టిగా నిట్టూర్చి దానికి నేనేం చెప్పాలి, మీరు తెలివైన వారే, మీరు కూడా బ్రాహ్మణులే కదా అని వెళ్ళిపోయారట. నాకైతే ఇదేం అర్థం కాలేదు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. చంద్రశేఖర్ గారు మాట్లాడిన మాటలు, అలాగే రిపోర్టర్ రిపోర్టర్ గారు అడిగిన ప్రశ్నలను, వారిచ్చిన సమాధానాన్ని చూసిన తర్వాత మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నామండి, R voice R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాలను నిర్భయంగా చెప్పడానికి మాకు కొత్త ఉత్సాహాన్ని అందించినట్టు అవుతుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కంటెంట్ ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ అన్నీ వైరల్గా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.